Mallanna Gutta కొండగుహల్లో వెలిసిన దేవుడు. కోరమీసాలిస్తా అంటే చాలు ఎంతటి కోరికనైనా నెరవేర్చే మల్లికార్జున స్వామి భ్రమరాంబ సహితుడై ముంగనూరులో వెలిశాడు. హైదరాబాద్ శివారులోని పచ్చని ప్రకృతి నడుమ కొండను చీల్చుకుని వెలిసిన మల్లికార్జున స్వామి చాలా పవర్ఫుల్. పిడికెడు బండారునిస్తానంటే చాలు ఆనందంతో అన్నీ ఇచ్చేస్తాడు ఆ మల్లన్న. సంతానం లేకపోయినా, పెళ్లిళ్లు ఆలస్యమైనా, ఆరోగ్యం బాగాలేకపోయినా, కుటుంబ కలహాలు ఉన్నా, సమస్య ఏదైనా స్వామిని రెండు చేతులు జోడించి కోరమీసాలు లేదా వెండి కనులు లేదా బోనం, ఇంకా లేదంటే పిడికెడు పసుపు బండారునిస్తాను స్వామీ అని మొక్కుకుంటే చాలు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇక్కడ పాలగుండం ప్రత్యేకం. ఎలాంటి కనుదిష్టైనా, ఒకవేళ ఎవరైనా చేతబడి లాంటివి చేసినా పాలగుండంలో స్నానం చేస్తే చాలు, అవి తొలగిపోతాయి. ఇలాంటి వింతలు ఇక్కడ మరెన్నో ఉన్నాయి. మరి వాటన్నింటినీ మీకు చూపించేందుకు aadhan మల్లన్న గుట్టకు వెళ్ళింది. మరి ఇంతటి మహిమాన్విత దేవాలయం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
కోరమీసాల మల్లన్న కొలువైయున్న ప్రాంతం కొమురవెల్లి. మరి ఆ కొమురవెల్లికి స్వామివారు వెళ్లే ముందు ఇక్కడ సేద తీరారట. ఇక్కడే పాదం మోపారని భక్తుల నమ్మకం. మరి ఇక్కడ పాదం మోపి ఇక్కడి నుంచి ఆయన కొమురవెల్లికి వెళ్ళి అక్కడే స్థిరపడ్డారని భక్తులు చెబుతూ ఉంటారు.
గనగన గంటలో ఘనముగ పూజలు గుట్ట మీది గట్టు మల్లన్నకు దీపాల కాంతుల్లో.
మనము ఆలయంలోకి వెళుతున్న సమయంలో మెట్లకి ఎడమ పక్కన ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. మరి ఇక్కడ మీరు గమనిస్తే ఈ కొండలో స్వామివారు కూడా స్వయంభుగా వెలిశారు. ఇంకొక విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ప్రతి ఆలయాల్లో స్వామివారు దక్షిణముఖంగా ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం స్వామివారు ఉత్తరముఖంగా ఉన్నారు. మరి ఆంజనేయ స్వామియే ఈ మల్లికార్జున స్వామి క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తున్నారు. కొండపైన కోరమీసాల మల్లన్న కొలువు తీరి ఉంటే ఆయన సోదరి అయినటువంటి రేణుకా ఎల్లమ్మ కొండ కింద ఉన్నారనమాట. పుట్టలో ఆవిడ కూడా స్వయంగా వెలిశారు. మరి ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ గుడి లోపల పుట్ట ఉంది. మరి ఇటువైపు కొంచెం ముందుకు వచ్చారంటే కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది ఆ పుట్ట భాగం. సో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా అమ్మవారికి ఎలాంటి కోరికైనా సరే, అది ఆరోగ్య సమస్య కానీ, లేదంటే కుటుంబ ఇబ్బందులు కానీ, లేదంటే పిల్లల చదువుల కోసం కానీ, ఇంకా ఎలాంటి సమస్య అయినా, ముఖ్యంగా సంతానలేమితో సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కుకొని వెళితే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బోనం సమర్పిస్తే చాలు, ఆ అమ్మ సంతోషిస్తుంది. సో మరి ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు చెబుతున్నారు.
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ ఎల్లవే తల్లి ఎల్లమ్మ.
ఈ రోజు మనం హైదరాబాద్ శివార్లలోని ఎల్బీ నగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి ముంగనూరు గుట్ట వద్దకు వచ్చేసాం. మరి గుట్ట పైన మల్లికార్జున స్వామి కొలువై ఉన్నాడు.
మీరు ఇక్కడ చూడొచ్చు, గుహలో చీల్చుకొని మల్లికార్జున స్వామి స్వయంభుగా వెలిశారు కోరమీసాల మల్లన్న. మరి ఇక్కడికి వచ్చి భక్తులు ఎలాంటి కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి కోరిక నెరవేరిన తర్వాత భక్తులు ఇక్కడ స్వామివారికి ఇష్టంగా కోరమీసాలు, ఆయనకి చాలా ఇష్టం కాబట్టి వెండి కోరమీసాలు లేదా వెండి కళ్ళు లాంటివి ఇస్తూ ఉంటారు. మరి వెండి మీసాలు ఇస్తాను, నాకు ఈ కోరిక నెరవేర్చు అని ఆయన ఇష్టంగా అడిగితే చాలు, ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అని భక్తుల విశ్వాసం. సో మనం ఆ టెంపుల్కి వచ్చేసాం. మనం కూడా ఒకసారి లోపలికి వెళ్దాం, స్వామివారిని దర్శించుకుందాం రండి. కొండను చీల్చుకొని వెలిసిన మల్లికార్జున స్వామి ఆలయం గర్భగుడిలోకి వస్తే ముందుగా మనకు ఎడమ వైపున రెండు శివలింగాలు దర్శనమిస్తాయి. ఆ తర్వాత గణపతి దర్శనమిస్తాడు. అటుపక్కే గొల్లకేతమ్మ, భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దర్శనమిస్తారు. కోరమీసాలతో నిండుగా పసుపు కుంకుమలతో అభిషేకించినటువంటి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామివారికి పసుపు కుంకుమ అభిషేకం అంటే చాలా ఇష్టం. మరి ఇక్కడ స్వామివారికి ఎలాంటి కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేర్చి తీరుతారు. మరి కోరిక నెరవేరిన తర్వాత ఆయనకు వెండి కళ్ళు లేదా ఆయనకు ఎంతో ఇష్టమైన కోరమీసాలను వెండి కోరమీసాలు కనుక చేసి ఇచ్చినట్లయితే ఆయన సంతృప్తి చెందుతారని ఇక్కడ భక్తులు నమ్ముతుంటారు. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరిక నెరవేరితే వెండి కళ్ళు లేదా వెండి కోరమీసాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు. లేదంటే మరికొంతమంది స్వామివారికి బోనాలు కూడా సమర్పిస్తారు. ప్రతి ఆదివారం ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. స్వామివారికి ఆదివారం ప్రీతికరం. అమ్మ, ఎక్కడి నుంచి మీరు?
మునగనూరు గ్రామం.
ఎందుకండి బోనం చేశారు?
రీసెంట్గా మ్యారేజ్ అయింది, దేవుడి మొక్కు.
ఓకే, పెళ్ళైతే బోనం సమర్పించుకుంటానన్నారు, అంతేనా?
అంతే.
ఓకే, అంటే ఎన్నాళ్ళ నుంచి వస్తూ ఉంటారు ఈ గుడికి మీరు?
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాము.
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
తరతరాలుగా మా తాతలు ముత్తాతల నుంచి కూడా జాతర జరుగుతూ ఉంటుంది. ప్రతి సంక్రాంతికి బిఫోర్ బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఓకే,
స్వయంభూ అనమాట. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి స్వయంభూ. కొమరవెల్లి మల్లన్న ఎంత పవిత్రమో ఈయన కూడా అంత పవిత్రం.
మీరు చెప్పండి స్వామివారి గురించి ఏదైనా మీరు మీ లైఫ్లో జరిగిన ఏదైనా ఇన్సిడెంట్ ఉందా?
ఉంది మేడం. ఎందుకంటే ఇక్కడ వస్తే కొంతమంది పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు. అదే తొట్టెలు ఇవ్వడం, వెండి తొట్టెల, వెండి కళ్ళు ఇవ్వడము, వెండి మీసాలు ఇవ్వడము, కొర్ర మీసాలు అంటారు అవి. అదేంది శూలం లెక్క ఇవ్వడము, ఇవన్నీ ఇస్తుంటారు అన్నమాట.
ఓకే.
సంతానం కోసం అందరూ.
సంతానం కోసం ఇస్తారు, దందలు కావాలన్నా ఇస్తారు.
మంచి అంటే మనకి ఏది మంచిగా అనిపిస్తే అది అయినాయి అనుకో, వాళ్ళు ఎంత ఎండి ఇవ్వాలనుకుంటే అంత ఎండి ఇవ్వగలుగుతారు. అవి చేపించుకొచ్చి 25 తులాలు ఎవరెవరు ఇస్తారు, 5 తులాలు ఎవరెవరు ఇస్తారు, ఓరోరు 50 తులాలు ఇస్తారు, ఓరోరు 10 తులాలు ఇస్తారు. ఇట్లా సమర్పించుకోవచ్చు అన్నట్టు. మనకి ఎట్లా కలిగితే అట్లా పెట్టగలుగుతారు.
ఓకే.
ఇవన్నీ ఏవి ఇయ్యనోళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఖాళీ పసుపు కుంకుమ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోతారు.
ఓకే. అది ఇచ్చిన సంతోషం ఆయనకి.
సంతోషం.
ఓకే.
ఏ దానికైనా దేవుడు ఆశపడాడు, కాలు దండం పెట్టుకుంటే చాలు అంటాడు అంతే.
అంతే. అంతే.
వచ్చి దర్శనం చేసుకొని పోతే చాలు.
ఓకే.
ఈ మల్లన్న దేవుడికి అంత పవిత్రమైన మల్లన్న దేవుడు మేము పుట్టనాన్న నుంచి ఉంది. ఎప్పుడైనా ఒక రోజు 2 రోజుల ముందు ఇంటి దగ్గర కథ చెప్పించుకుంటారు, అంటే ఒగ్గోళ్ళు కథ చెప్తారు. తర్వాత ఆదివారం రోజు వరకు జాతర జరుపుతారు. ఒకటే రోజు జాతర కానీ మంచిగా అవుతుంది.
ఓకే.
3 రోజుల జాతర లెక్క అనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
స్వామివారి దర్శనం చేసుకొని మనం కొండపైకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు పాలగుండం, నీటి గుండం అని రెండు గుండాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ గుండంలో నీళ్లు మాత్రం ఎంతటి ఎండాకాలమైనా సరే నీళ్లు మాత్రం ఎండిపోవు, ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉంటాయి. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఇప్పటివరకు ఎవరు గుర్తించలేకపోయారు. అయితే ఇక్కడ ఒక స్పెషల్ ఉంది. ఎవరికైనా కానీ నరదిష్టి తగిలి విపరీతమైన ఇబ్బందులు పడుతున్నా, లేదంటే ఎవరైనా చేతబడి చేశారు అనే అనుమానం ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఈ నీటిలో కానీ స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా వాటి నుంచి, ఆ పీడల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుంది అని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఖచ్చితంగా జరుగుతుంది అంట. ఎవరైనా చేతబడులు చేశారనే అనుమానం ఉన్నా, నరదిష్టి తగిలింది అనే అనుమానం కానీ ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి ఈ గుండంలో స్నానం చేస్తే ఖచ్చితంగా వాటి నుంచి విముక్తి లభిస్తుంది. సో ఈ నీళ్లు కూడా ఎంతటి ఎండాకాలమైనా, మరి ఎండాకాలం కొండల ప్రాంతం అయినప్పటికీ కూడా నీరు మాత్రం ఎండిపోదు, ఎప్పుడు ఇక్కడ నీళ్లు వస్తూనే ఉంటాయి. నమస్తే అండి, మీ పేరు?
బిచ్చపతి.
భిక్షపతి గారు. ఏంటి పసుపు కుంకుమ మెట్లకు పెట్టుకుంటూ వస్తున్నారా స్వామివారికి సమర్పించడానికా?
స్వామి సమర్పించవచ్చు.
ఎందుకు?
దేవునికి అదే ఇష్టం, బండారు అంటేనే ఇష్టం.
ఓకే. సో అంటే పసుపు కుంకుమతో అభిషేకం చేస్తే ఆయనకి ఇష్టం, బండారి అంటారు.
బండారు.
ఓకే. ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఈ గుడికి?
ఈ గుడికా నేను పుట్టక ముందు సందస్తున్నాను మేడం.
అవునా?
మా నాన్న, మా తాత, ముత్తాత.
మాదే అమ్మ, మా తరం.
అంతేనా? మీ వాళ్ళు. ఓకే అమ్మ చెప్పండి, ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి అని అంటున్నారు, నిజమేనా? ఎలాంటి కోరిక కోరినా నెరవేరుతుందా?
అవుతున్నది.
ఖచ్చితంగా. అవునా? ఓకే, మీకేమైనా జరిగినాయి అలాంటివి?
జరిగినాయి.
జరిగినాయా?
జరిగేపటికే మా దేవుడు ఇంత మంచిగా అయ్యిండు.
<laughs> అంతేనా? ఓకే.
మేము గిత్త జరుగుతుందమ్మా.
ఏమైనా కోరిక నెరవేరితే ఏమి ఇస్తారు స్వామికి మొక్కుబడి?
మీ దయ, మన దయ
పసుపు కొరమసాలు.
అంతే. కూర మీద తొట్టెలా నీ ఇష్టం.
ఎండు గుడ్డు.
సంవత్సరం సంవత్సరానికి పండుగ జరుగుతుంది. ఆయన నువ్వు ఏమైనా తెచ్చిపెట్టవచ్చు.
ఈ కొండపైనకి వచ్చిన తర్వాత కొంచెం ముందుకొస్తే మనకి ఇక్కడ ఒక గుహ కనిపిస్తుంది. ఈ గుహలో నుంచి లోపలికి వెళ్తే స్వామివారు మొట్టమొదటిగా కొండని చీల్చుకొని ఈ కొండల్లో వెలిసిన ప్రాంతం అదే అన్నమాట. అయితే పూర్వం ఇక్కడ ఈ కొండలో నుంచి వెళ్ళటం, ఈ గుహలో నుంచి వెళ్ళడం వల్ల చాలా మంది భక్తులు ఇబ్బంది పడేవాళ్ళు. అది కాకుండా ఇది చుట్టూ కూడా అటవీ ప్రాంతం అవ్వటం వల్ల పులులు, సింహాలు ఉండేవట. సో వాటి వల్ల భక్తులు ఇబ్బందులు పడుతున్నారని ఆయనే ఇక్కడ ఉన్నటువంటి ఓ భక్తుడి కలలోకి వచ్చి నేను పైనికి వస్తున్నాను అని చెప్పి ఇందాక మనం చూసిన ఆలయం ఉంది కదా, ఆ కొండల్లో ఆయన వెలవటం జరిగిందన్నమాట. కానీ గతంలో అంటే 400 ఏళ్ల క్రితం గనక మనం చూసినట్లయితే స్వామివారు ఈ గుహలో నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ముందుగా వెలిశారు. ఆ తర్వాత ఆయన పైకి రావటం జరిగిందన్నమాట. సో దీనికి సంబంధించి ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ కుటుంబం కూడా ఇప్పటికీ వాళ్ళ తరతరాల వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు చెబుతూ ఉంటారు, గతంలో స్వామివారు లోపలుండేవారు, కానీ భక్తులకి ఇబ్బందులు కలగొద్దనే ఆయన పైనకొచ్చారని చెబుతూ ఉంటారు. బట్ అయినప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళి ఆ గతంలో స్వామివారు ఉన్నటువంటి ఆనవాళ్ళని చూసే ప్రయత్నం చాలా మంది చేస్తూ ఉంటారు. చూడటానికి రీసెంట్ గా వచ్చినటువంటి మంజుమల్ బాయ్స్ సినిమాలో లాగా ఒక గుహ ప్రాంతం అయితే ఉంది. బట్ మనం ఒకసారి అయితే ట్రై చేద్దాం, ఎంతవరకు మనం వెళ్ళగలమో అంతవరకు అయితే వెళ్ళటానికి ట్రై చేద్దాం. Let's go. లోపలికి వస్తుంటే గతంలో స్వామివారి ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చూడొచ్చు, స్వామివారి తిలకం చాలా చక్కగా, అంటే మనకు అర్థమవుతుంది ఇక్కడ గతంలో పూజలు అవి జరిగాయి, స్వామివారి తిలకాలు ఉండేవి అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. మనం ఇక్కడ కూడా గమనించినట్లయితే చూడండి, ఈ షేప్ మనకు అర్థమవుతుంది స్వామివారి తిలకానికి సంబంధించినవి. రైట్. సో మొత్తానికైతే ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే మాత్రం స్వామివారిని చూసేయొచ్చంట. బట్ పూర్తిగా రాళ్ళని అడ్డు పెట్టారు. బట్ మనం రాళ్ళని దాటుకొని మళ్ళీ వెళ్ళామే అనుకోండి. సో రీసెంట్గా మనం ఒక సినిమాని కూడా చూసాము. సో మేము అడ్డు పెట్టిన తర్వాత కూడా వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడి అనవసరంగా మళ్ళీ సమస్యలు తీసుకురాకూడదు కాబట్టి నేను ఇక్కడ వాళ్ళు ఏ కారణం చేత అయితే రాళ్ళు అడ్డు పెట్టారో తెలియదు కానీ బట్ మనమైతే క్రాస్ చేసి వెళ్ళట్లేము. బట్ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకి పూర్తిగా మీరు చూస్తే చాలా టైట్గా ఒక కొంత లావున్న వ్యక్తి అయితే వెళ్ళటం అనేది చాలా కష్టం, అంత చీకటిగా ఉంది. సో ఆ లోపల స్వామివారు ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఆయనే పైనకి వచ్చారు. సో ప్రస్తుతం ఏదైతే భక్తులకి దర్శనం ఇస్తున్నారో ఆయనే ఇక్కడి నుంచి పైనకి వచ్చారు అనేది భక్తుల విశ్వాసం. ఫైనల్లీ బయటకు వచ్చేసాము. సో ఇంకొంచెం లోపలికి వెళ్తే డెఫినెట్గా స్వామివారిని చూడొచ్చంట. కొంతమంది అంటే సన్నగా ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నాలు చేశారట గతంలో. కానీ అక్కడ స్వామివారు కనిపిస్తారే కానీ ఫోటో తీసుకుందామంటే మాత్రం ఫోటో తీస్తే స్వామివారి కొండ అంతా కూడా బ్లాంక్గా కనిపిస్తూ ఉంటుందని చెప్తున్నారు. మీ పేరు?
నా పేరు స్వప్న.
స్వప్న గారు, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కి?
నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా తాత వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నారు ఇక్కడ. అప్పుడు కొండల్లో ఉంటుండే లోపలికి, వాళ్ళ గుండెలు ఇవి గుట్టలు ఎక్కేసి వస్తుండే.
తర్వాత రీసెంట్గా ఇదంతా నీట్గా జరిగింది, కన్స్ట్రక్షన్స్ అంతా అయింది.
ఓకే.
కోరుకునే అన్ని నెరవేరుతాయి. స్వయంగా వెలిసిన మల్లన్న దేవుడు.
అవునా? ఓకే. మీకేమన్నా జరిగాయా మీ లైఫ్లో?
లైఫ్లో అంటే ఇక అన్నీ ఇక అనుకునేవి జరుగుతాయి.
ఓకే. అంటే మీ మనసుకి ఏదనిపించినా ఇక్కడికి వచ్చి మొక్కుంటారు అంతేనా?
మనం భక్తి ఆ మొక్కుకుంటాం.
ఓకే. నెరవేరిపోతాయి.
నెరవేరిపోతాను. Thank you అండి.
Thank you.
మీ పేరు?
Deepti Aadhan.
Okay.
Right, ఇందాక మనం కిందికి వెళ్ళాం కదా, లోపలికి వెళ్ళి అంటే స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేశాం కదా. సో ఆ గుహకి దారన్నమాట. మీరు ఇక్కడ విజువల్లో చూడొచ్చు. సో ఎంత లోతుగా ఉందో. నాకు తెలిసి మనం ఇక్కడి వరకు వెళ్ళాము, రైట్? సో అక్కడ రాళ్ళు అనేవి పేర్చారు లోపలికి వెళ్ళనివ్వకుండా. సో అలా ముందుగాని వెళ్ళారంటే స్వామివారిని దర్శించుకోవచ్చు. పాత విగ్రహం అక్కడ అలా ఉంది, కానీ ఆ విగ్రహాన్ని ఫోటో తీద్దామని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవరి తరం కావట్లేదట. స్వామివారు అయితే కనిపిస్తున్నారు, కానీ వెళ్ళి ఒక ఫోటో అయినా తీసుకొని వద్దాము అని ప్రయత్నం చేస్తే కనీసం స్వామివారి ఫోటో కూడా రావట్లేదు. ఇక్కడ గ్రామ ప్రజలంతా కూడా గతంలో ఒకసారి కలరా వ్యాధితో విపరీతంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారికి గండ్రదీపాన్ని ఏర్పాటు చేసి పూజలు చేస్తే ఆ కలరా వ్యాధి నయమైందట. అప్పటి నుంచి కూడా ఇక్కడ గండ్రదీపం వెలుగుతూనే ఉంటుంది. ఈ గండ్రదీపం వెలిగిన నాళ్ళు ఇక్కడి ప్రజలు సుభిక్షంగా ఉంటారు, ఆయురారోగ్యాలతో ఉంటారనేది భక్తుల నమ్మకం. అమ్మ, ఎందుకు ఇలా ప్రతి మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెడుతూ వెళ్తున్నారు?
అంటే అమ్మ, మేము మా కులదేవుడు, మా మల్లన్న స్వామి అంటే కులదేవుడు. అంటే మేము మొక్కిన మొక్కు నెరవేరితే మేము అట్లా బొట్లు పెట్టుకుంటే బోనం చేస్తామని మొక్కినాము.
ఓకే.
మా కోరిక నెరవేరింది. మేము అందుకే బొట్లు పెట్టేస్తున్నాం, బోనం కూడా పెడుతున్నాం.
అవునా? అవునా? ఈరోజు చేస్తున్నారు.
ఈరోజే చేస్తున్నాం.
ఓకే. ఎందుకు అంటే ఏమైనా ఇబ్బందికరమైన సమస్యనా లేకపోతే?
అంటే మా పిల్లలని మంచిగా చదివించుకోవాలని, నేను మార్కులు కూడా రావాలని. మా పిల్ల ఎగ్జామ్ రాస్తే పాస్ అయింది, సీట్ వచ్చింది.
ఎక్కడ? ఎందులో?
ఇక్కడ మునగనూరు కందుకూరులో ఎగ్జామ్ రాసింది, ఇక్కడనే వచ్చింది. మహాత్మా జ్యోతి హాస్టల్ అని లేడీస్, అక్కడికి వచ్చింది.
ఓకే. ఓకే.
అందుకే జాయిన్ చేసినందుకు రేపు మండే జాయిన్ చేయొచ్చు, సండే రోజు చేస్తామని మొక్కినాం మేము.
ఓకే. ఇక్కడ ఆదివారం రోజే ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి.
ఆదివారం రోజు మల్లన్న స్వామికి ఫేమస్.
ఓకే.
ఏ కోరికున్నా ఆదివారం రోజు నెరవేర్చుకోవాలి మనం.
ఓకే. రైట్. సో చూసారు కదా, కేవలం ఆరోగ్య సమస్యలో లేకపోతే పెళ్లి కాలేదు పిల్లలు అనే సమస్యలే కాదు, విద్యార్థులకి కూడా వాళ్ళకి మంచి మార్కులు రావాలన్నా ర్యాంకులు రావాలన్నా ఇక్కడికి వచ్చి మొక్కుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది అని భక్తులు చెప్తున్నారు. ఒకవేళ నెరవేరినట్లయితే స్వామివారి మెట్లకి ప్రతి మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెడుతూ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి బోనం కూడా సమర్పిస్తాము అని చెప్తున్నారు భక్తులు.
మనం ఇప్పుడు మునగనూరులో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నాము. మరి ఈ ఆలయ ధర్మకర్తలైనటువంటి బాలరాజు గౌడ్ గారు, వాళ్ళ సోదరులు ఇక్కడ ఉన్నారు. మరి ఈ ధర్మకర్తల విషయాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వీరు నాలుగో తరం ధర్మకర్తలు. ఈ ఆలయానికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. మరి పూర్వీకుల నుంచి వీళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఈ ఆలయానికి ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మరి అందులో ఈ కుటుంబం నాలుగవ తరానికి చెందినవారు. మరి వీరితో మాట్లాడదాం. నమస్తే అండి. సార్ చెప్పండి, ఏంటి ఈ ఆలయానికి సంబంధించి మీ పూర్వీకులు కూడా ధర్మకర్తలుగా వ్యవహరించారని చెప్పారు.
అవును.
ఈ ఆలయ విశిష్టత ఏంటి?
అంటే ఇప్పుడు సంవత్సరం సంవత్సరం జాతర అయితే చేస్తున్నాం. సంక్రాంతి నుంచి చేస్తుంటాం. ప్రతి సంక్రాంతికి చేస్తుంటాం అన్నమాట.
అంటే ఇక్కడ ఈ ఆలయం వెలిసింది అండ్ మీరే చేయాలి అని ఎవరు చెప్పారు? అంటే మీ ఫాదర్ వాళ్ళు, మీ తండ్రి చెప్పారా? ఎలా వస్తుంది ఇది?
అంటే మా వంశపరంగా వస్తుంది ఇది.
ఓకే.
మా తాత ముత్తాత నుంచి ఇప్పుడు నాయన నుంచి నా నుంచి ఇట్లా వస్తుంది అనమాట ఇది.
ఎలా చేస్తూ ఉంటారు మీరు? ప్రతి ఆదివారం ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందా? ఎలా ఉంటుంది?
ఆదివారం ఆదివారం భక్తులు బాగానే వస్తారు. అంటే మిగతా రోజులలో కూడా వస్తారు, కాకపోతే ఆదివారం రోజు ఎక్కువ వస్తారు జనాలు.
ఓకే.
అట్లా అంటే మల్లన్నకు ఇష్టమైన రోజు అది.
ఎందుకని ఆదివారం? ఆదివారం.
ఆదివారం అంటే ఇష్టమైన రోజు. ఆదివారం, సోమవారం 2 రోజులు ఎక్కువ వస్తుంటారు పబ్లిక్. మంగళవారం ఏమో ఎల్లమ్మ అమ్మవారికి.
ఓకే.
అట్లా వస్తుంటారు.
ఓకే. సో ఇక్కడ కోరిన కోరికలు నెరవేరాలి అంటే ఏం చేస్తూ ఉంటారు భక్తులు?
భక్తులు అంటే ఇప్పుడు మల్లన్నకు కొర్రమీసాలు, కన్నుగుడ్లు, తొట్టెండ్లు, అట్లా అవన్నీ కానుకలుగా చేస్తూ ఉంటారు వాళ్ళు, ఇస్తూ ఉంటారు భక్తులు. చేస్తా మొక్కుబడిలాగా ఇస్తుంటారు వాళ్ళు అట్లా.
మీరు చెప్పండి, మీ తాతల నుంచి ముత్తాతల నుంచి కూడా మీరు చేస్తూ వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తూ ఉంటుంది? మీరు ఏ విధంగా
చాలా బాగా అనిపిస్తుంది. మాకు దేవుడు వస్తాడు, మల్లన్న మల్లికార్జున స్వామి దేవుడు వస్తాడు.
మీ పైనకి వస్తారా?
మా పైకి వస్తాడు మల్లికార్జున స్వామి దేవుడు.
ఓకే. అప్పుడు మీకు ఏమైనా తెలుస్తుందా? ఏమనిపిస్తుంది?
తెలుస్తుంది, బాగుంటుంది.
ఓకే. ఎలా ఉంటుంది అంటే?
కోరిన కోరికలు తీరుస్తామన్నట్టు చెప్పగలుగుతాం.
ఓకే. అది మీ వాళ్ళు చెప్తారా, మీకే తెలిసిద్దా ఆ విషయం?
బయట మళ్ళీ మమ్మల్ని అడిగితే చెప్తారు అన్నట్టు.
ఓకే. ఆయన వచ్చినప్పుడు మీకు ఏం జరుగుతుందో తెలియదు.
మనకు తెలియదు.
ఓకే. ఎలా అనిపిస్తుంది మీకు వచ్చే ముందు?
చాలా బాగుంటుంది.
ఎలా ఉంటది?
నాకు ఆ దేవుడు బతికిచ్చిండు నన్ను.
అంతేనా?
నేను చావు బతుకులున్నానే దేవుడు బతికిచ్చిండు నన్ను.
ఏం జరిగింది మీకు?
నాకు హార్ట్ ఆపరేషన్ అయింది, ఓపెన్ సర్జరీ అయింది నాకు. ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
చనిపోతూనే బతికిచ్చిండు.
ఓకే.
నేను కోరిన కోరిక కాబట్టి నేను దేవునికి ఏదైనా చేస్తుంటాను.
ఓకే.
నాకు కలిగిన కాడికి చేస్తుంటాను నేనైతే.
ఆలయం చూస్తుంటేనేమో ఈ మధ్య కొంత డెవలప్ అయింది అని చెప్తున్నారు. ఏంటి డెవలప్మెంట్, ఎందుకు ఇంత నత్తనడకనుంది ఇక్కడ?
అంటే మేడం, ఇది పురాతనమైన గుడి కాబట్టి ఇది ఒక జాతర అవుతుంటుంది. జాతర అప్పుడే ఊరు వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ వచ్చిపోతుంటారు. ఆ వచ్చిపోయేటప్పుడు స్వామిని వేడుకున్నప్పుడు వాళ్ళకు జరిగిన మంచి అయినప్పుడు ఇక్కడ ఏదైనా డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతో మెల్లమెల్లగా డెవలప్ అవుతుంది. కాబట్టి మీరు అన్నట్టు మేము వచ్చినాక కొంచెం రోడ్డు కానీ వాటర్ సదుపాయం కానీ ఇక్కడ గుడి కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వచ్చినాం. మా సహకారంతో, దాతల సహకారంతో, ఊరు పెద్దవాళ్ళ సహకారంతో మెల్లమెల్లగా డెవలప్మెంట్ అవుతుంది. తప్పకుండా ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే దేవుడు ఏది కోరినా ఇస్తాడు. ఆ ఇచ్చే క్రమంలో మనకు డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మా సాయశక్తుల గుడి ధర్మకర్తల సహకారంతో అందరితోని మేము డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఏదైతే దేవాదాయ శాఖ ఉందో అక్కడి నుంచి కూడా మనకు ఫండ్స్ వస్తే గుడిని డెవలప్మెంట్ చేసుకోగలుగుతామని ఆశిస్తున్నాం మేడం.
ఇప్పుడు కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ విషయాన్ని ఆవిడ వరకు తీసుకెళ్లే ప్రయత్నం ఏదైనా చేశారా?
అంటే ఇప్పటి వరకు చేయలే మేడం. మా స్థానిక ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు మంచిగా అడిగిరు, తప్పకుండా సార్ని అడిగి దేవాదాయ శాఖ మంత్రి మేడం గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ ప్రయత్నం చేస్తాం. సరే, ఆ దేవుడు ఇంకొకటి మేడం, ఆ దేవుని పని చేయాలంటే దేవుని అనుగ్రహం ఉండాలి. అంటే ఎవరి నుంచి ఏం ఆశిస్తాడో ఆ దేవునికే తెలుసు కాబట్టి సరే గవర్నమెంట్ నుంచి వస్తుందా లేకపోతే దాతల నుంచి వస్తుందా, దాన్ని మనం ఏదైనా ప్రయత్నం చేస్తేనే అవుతుంది.
ఓకే.
కాబట్టి మా శాయశక్తులు కానీ అందరి శాయశక్తులు ఇంతవరకు చేసుకోగలిగినాం. ఇంకా చాలా పని ఉంది. ఇంకా దాదాపు 10 కోట్లు పెట్టినా ఈ గుడి సరిపోదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఏదో ఏదో మామూలుగా చేసుకుంటూ వస్తున్నాము. గుడి డెవలప్మెంట్ చేయాలి, లేదు ఇంకా ఏదో డిజైనింగ్ కానీ పాత గుడి గోపురాలు కానీ లోపల గర్భగుడి కానీ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. మీరు అన్నట్టు స్థానిక ఎమ్మెల్యే గారితో సహకారంతో అందరి నాయకుల సహకారంతో ముందుకు వెళ్తాం.
చూశారు కదా ప్రకృతి రమణీయత మధ్య కొలువై ఉన్న మల్లికార్జున స్వామి దేవాలయం విశిష్టత గురించి. మరి ఆ కోరమీసాల మల్లన్నకి ఆదివారం అంటేనే చాలా ప్రీతికరం. ఆదివారం ఎలాగూ సెలవే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కరోజు ఈ ముంగనూరుకు వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఆదివారం రోజు మీరొచ్చి ఎలాంటి కోరిక కోరినా ఖచ్చితంగా స్వామివారు నెరవేరుస్తారని ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు. కోరికలు నెరవేరిన వాళ్ళు కూడా మనకి స్వయంగా చెప్పారు. మీరు ఈ వీడియోలో చూసే ఉంటారు. ఎంతో మందికి కోరిన కోరికలు నెరవేర్చాడా స్వామి. మరి మీ కోరిక నెరవేరిందంటే ఆయనకి పెద్దగా ఏమీ అడగట్లేదు. వెండి కళ్ళు లేదంటే వెండి కోరమీసాలు, ఇంకా అది కూడా ఇవ్వలేని వారు స్వామివారికి ఇష్టంగా బోనం సమర్పించినా చాలు. లేదా ఆయనకి పసుపు బండారి అంటే చాలా ఇష్టం, కేవలం ఆ బండారితో ఆయనకు అభిషేకం చేసినా చాలు, అంతే, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక ఆదివారం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి.